Friend, welcome to my channel. ఈరోజు మనం 1022వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. రోజున సాయి నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో ఈ విధంగా మాటలు వినిపిస్తాయి. రా, ఈరోజు నేను నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, నా డబ్బు నాకు ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి అలా అతన్ని ఈడ్చుకొని ఇంట్లోంచి బయటికి తీసుకువస్తాడు. చుట్టుపక్కల వారంతా అమాంతం అలా చూస్తూ ఉంటారు, ఏ ఒక్కరూ కూడా మాట్లాడరు. ఇంతలో ఆ వ్యక్తి, దయచేసి నాకు కొంత సమయం ఇవ్వు, నేను తప్పకుండా నీకు ఇస్తాను అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. అయినప్పటికీ కూడా అతను వినకుండా, నేను నీకు ఎంత సమయం ఇవ్వాలి, ఇప్పటికే నేను నీకు చాలా సమయం ఇచ్చాను, ఇక మీదట నేను వేచి ఉండే ప్రసక్తే లేదు, నా డబ్బు నాకు ఈరోజు అంది తీరాల్సిందే అని కోపంగా అంటాడు. ఇంతలో అతను, మరికొంత సమయం ఇవ్వు, ఓపిక పట్టు, నేను నీ డబ్బు తప్పకుండా తిరిగి ఇస్తాను, నా మీద నమ్మకం విశ్వాసం ఉంచు అని బ్రతిమలాడుతూ ఉంటాడు. వెంటనే అతను, నేను ఇంకా ఎంతకాలం వేచి ఉండాలి, నీవు ఈ రోజున నా డబ్బు తిరిగి ఇస్తే ఇచ్చినట్టు, లేదంటే ఇప్పుడు నేను నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఈ రోజున నువ్వు ఏం చేసినా కూడా నేను ఊరుకునే ప్రసక్తే లేదు, నాకు ఇప్పటికిప్పుడే డబ్బు అందాలి అని అలా అందరి ముందు అతన్ని నిలదీస్తూ ఉంటాడు. సాయి చుట్టుపక్కల వాళ్ళని అలాగే అతని యొక్క సోదరుణ్ణి చూస్తారు. వాళ్ళంతా కూడా మౌనంగా చూస్తూ ఉండడాన్ని గ్రహించి తక్షణం అక్కడి నుంచి నడుచుకుని పక్కకు వెళ్తారు. ఇంతలో ఆ వ్యక్తిని అలా బాధ పెడుతూ ఉండగా అక్కడ వారంతా ఈ పరిస్థితి ఇతనికి రావడానికి ఇతనే చేసుకున్నారు అని కొంతమంది మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఆ వ్యక్తి, దయచేసి నాకు సహాయం చేయండి, నన్ను కాపాడండి అని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్న వారందరినీ ప్రార్థిస్తూ అడుగుతాడు. కానీ ఏ ఒక్కరూ కూడా ధైర్యం చేసి అతనికి సహాయం చేయడానికి ముందుకి రారు. ఇంతలో అక్కడికి సాయి ఆ యొక్క వ్యక్తి తల్లిదండ్రులను తీసుకొని రాగా వాళ్ళు పరిగెత్తుకుంటూ అక్కడికి చేరుకుని, బాబు నా కుమారుని ఏమీ చేయవద్దు అని బ్రతిమలాడుతూ ఉంటారు. ఇంతలో ఆ వ్యక్తి, ఇతను నాకు 2 రూపాయలు డబ్బులు ఇవ్వాలి, ఆ డబ్బు ఇప్పటికిప్పుడు ఇస్తే ఇచ్చినట్టు, లేదంటే అతని కాళ్ళు చేతులు ఈరోజు విరక్కొట్టేస్తాను అని అంటారు. వెంటనే తల్లి, చూడు నాయనా, దయచేసి నా కుమారుణ్ణి వదిలిపెట్టు, నేను అతని అప్పు తీరుస్తాను, అతన్ని క్షమించు, అతని బదులు నన్ను కావాలంటే శిక్షించు, అతనికి మాత్రం ఎటువంటి హాని తలపెట్టవద్దు అని బ్రతిమలాడుతూ ఉండగా ఇంతలో ఆ వ్యక్తి, నా డబ్బు సంగతి ఏమిటి అని అంటారు. వెంటనే ఆమె, ఇదిగో నాయన, నా దగ్గర ఉండడానికి కేవలం ఈ యొక్క నల్లపూసలు మాత్రమే ఉన్నాయి, ఇది తీసుకొని దీనికి ఖచ్చితంగా దాదాపు 2 రూపాయలు విలువ అనేది కట్టవచ్చు, నీవు ఈ బంగారపు దానిని తీసుకొని దయచేసి నా కుమారుని వదిలిపెట్టు అని బ్రతిమలాడుతూ అడుగుతుంది. వెంటనే ఆ తల్లి కుమారుడికి అతను బయటకి గెంటిన రోజు నేను మిమ్మల్ని భరించలేను, మిమ్మల్ని చూసుకోలేను, తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని వాళ్ళని బాధ పెట్టిన సంఘటన అలా కళ్ళ ముందు మెదలడం మొదలవుతుంది. కన్నీరు వస్తూ ఉంటాయి. ఇంతలో సాయి, చూడు, ఇంతమంది చూస్తూ ఉన్నారు, ఏ ఒక్కరైనా నీకు సహాయం చేయడానికి వచ్చారా? లేదు కదా. కనీసం నీ సొంత తోబుట్టు అయినా నీకు సహాయం చేయడానికి వచ్చారా? లేదు కదా. కానీ నీవు ఎవరైతే వద్దనుకొని బయటికి గెంటి వేశావో వాళ్ళే ఈ రోజున నిన్ను ఆపదలో కాపాడుకోవడానికి వచ్చారు. అంటే ఇప్పటికైనా అర్థమైందా తల్లిదండ్రులు ఎంత గొప్పవారు, వారికి మనం ఎంత విలువ ఇవ్వాలో. దయచేసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంత ఇబ్బంది వచ్చినప్పటికీ కూడాను తల్లిదండ్రులకి హాని కలపెట్టవద్దు. వారిని కంటికి రెప్పలాగా చాటుకునే ప్రయత్నం చేయండి. దయచేసి వాళ్ళకి ఇబ్బందులు మాత్రం కలిగించవద్దు అని చెప్పి అలా అంటారు. ఇంతలో ఆ ముసలి మహిళ, చూడయ్యా, దయచేసి నా కుమారుడు నీకు ఇంకా ఎంత బాకీ ఉన్నాడో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఇది తీసుకొని వెళ్ళిపో, ఇంకా ఏదైనా మిగతా బాకీ ఉంటే తర్వాత మేము తీరుస్తాము అని బ్రతిమలాడుతూ అడుగుతారు. ఇంతలో ఆ కుమారుడు, అమ్మా నాన్న, మీరు ఇప్పటివరకు ఎక్కడ ఉన్నారు ఏమిటి అని అడగ్గా, మీరు మమ్మల్ని వద్దన్నారు కదా, మేము తలదాచుకోవడానికి పక్కనే మన గ్రామం చివరిలో ఉన్నాము. అనుకోకుండా ఈ పిల్లవాడు మీకు ఆపద వచ్చింది అని తెలియపరచగానే మేము ఇలా వచ్చేసాము అని అంటారు. ఇంతలో వాళ్ళ ఇద్దరూ అలా చేసిన తప్పును తెలుసుకొని బాధపడిపోతూ ఉంటారు. వెంటనే కుమారుడు, అమ్మా నీవు ఆ యొక్క బంగారు నగని ఇవ్వవద్దు అని చెప్పి తర్వాత ఆ వ్యక్తితో, చూడయ్యా, నీ డబ్బుని నేను తప్పకుండా తిరిగి ఇచ్చేస్తాను, నా తల్లి యొక్క నల్లపూసల్ని తీసుకోవద్దు అని చెప్పి బ్రతిమలాడుతూ అంటారు. ఇంతలో తల్లి, నీకంటే అది ఏమీ ఎక్కువ కాదు, తల్లిదండ్రులకి పిల్లలే సర్వస్వం. నేను ఇప్పుడు నిన్ను కాపాడుకోవాలంటే నా దగ్గర ఇప్పుడు అది తప్ప మరొకటి లేదు అని చెప్పి ఆమె బ్రతిమలాడుతూ పోనీలే అని చెప్పి ఆ యొక్క దాన్ని తీసుకొని నా కుమారుని వదిలేయమని చెప్పి ప్రార్థిస్తూ అడుగుతుంది. ఇంతలో సోదరుడు వచ్చి, మీరు ఆ యొక్క నల్లపూసల దండని మా అమ్మగారికి ఇచ్చేసేయండి, నా తమ్ముడు ఎంతైతే డబ్బు ఇవ్వాలో దాన్ని నేను చెల్లిస్తాను అని చెప్పి ఆ డబ్బుని తిరిగి ఆ వ్యక్తికి ఇస్తాడు. వెంటనే అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో సాయి వాళ్ళ ఇద్దరికీ, చూడండి, ఒక రోజున మీ తల్లిదండ్రులు ఉపయోగం లేదు అని వారిని ఇంటి నుంచి బయటికి గెంటి వేశారు. ఆపద సమయంలో మిమ్మల్ని ఇంతగా ఆదుకున్నారు కాబట్టి ఎప్పటికైనా తెలుసుకోండి, కుటుంబ సఖ్యతగా ఉన్నప్పుడే అంతా మంచి జరుగుతుంది. మీరు ఇంతకుముందు వాళ్ళని గెంటి వేసిన తర్వాత గొడవ పడ్డారు. అన్నదమ్ముల మధ్య అనుబంధం ఉన్నప్పుడే మూడో వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది కలిగించకుండా ఉండగలుగుతారు. ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం చాలా అవసరం. మీరు ఉండే గట్టి పటుత్వాన్ని చూసి ఎవరు మిమ్మల్ని అడ్డుగా ఇబ్బంది పడరు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా చేయరు.
ఒకవేళ మీరు ఎవరి పాటికి వారు ఉన్నట్టయితే ఇదే విధంగా బయట వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడతారు. కష్ట సమయాల్లో ఒకరిని ఒకరు ఎప్పుడైతే ఆదుకోగలుగుతారో అప్పుడే మేలు జరుగుతుంది. మీ ఇద్దరు ఇప్పుడు ఈగోతో ఈ విధంగా వేరువేరుగా ఉంటున్నారు. ఈ రోజున బయట వ్యక్తి వచ్చి మిమ్మల్ని బాధ పెట్టాడు అనగా వెంటనే వాళ్ళ ఇద్దరు క్షమాపణలు చెప్పుకొని అలా ఒకరినొకరు హత్తుకుంటారు. తర్వాత అమ్మ నాన్న మా వలన తప్పు జరిగిపోయింది, పొరపాటు జరిగిపోయింది, మరోసారి ఇటువంటి పొరపాటు జరగకుండా మిమ్మల్ని జీవితాంతం కంటికి రెప్పలాగా సంరక్షించుకుంటాము అని చెప్పి అలా వారితో మాట్లాడతారు. తర్వాత ఇంటికి చేరుకొని ధ్యానంలో కూర్చుంటాడు సాయి. ఇంతలో తల్లిదండ్రులు అలా చూస్తూ ఉంటారు. వెంటనే తల్లి, ఎప్పుడూ పిల్లవాడు ఇదే విధంగా ఉంటూ ఉంటున్నాడు, ఇతను అందరికీ సహాయం చేస్తున్నాడు, నాకు ఈ విషయంలో చాలా సంతోషంగా ఉంది. కానీ తన గురించి తాను మాత్రం ఎప్పుడూ శ్రద్ధగా ఉండడం లేదు. తను ఎప్పుడూ ఇదే విధంగా ధ్యానం చేస్తూ ఇతరుల పట్ల చూపించే శ్రద్ధ తను కూడా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి నాకు అనిపిస్తుంది. గ్రామంలో ఇలా చిన్న చితక వచ్చే సమస్యలన్నిటికీ పరిష్కారాలు చూపిస్తూ ఉంటారు సాయి. ఒక రోజున ఒక కుటుంబానికి సాయి సహాయం చేసి తిరిగి ఇంటికి చేరుకోవడం ఆలస్యమవుతుంది. ఇంట్లోని వారంతా ఎదురు చూస్తూ బయట ఉంటారు. సాయి రాగానే అలా మాయి గట్టిగా హత్తుకొని బాబు అంటూ దగ్గరికి తీసుకోగా పక్కనే ఉన్న వ్యక్తులు, నిజంగా నీ కుమారుడు ఈ గ్రామానికి ఎంతో చేస్తున్నాడు, అతని వల్ల అందరూ లాభపడుతున్నారు. మొదట్లో ఇతను ఇలా ఉండేవాడు, మాటలు రాకుండా ఉండేవారని అందరూ అవమానించారు. కానీ ఇప్పుడు గ్రామం అంతటికీ ఎవరికి ఎప్పుడు ఏ సహాయం అవసరమైనా కూడా ఇతనే ముందుంటున్నాడు. ఇతను లేకపోతే ఈ గ్రామం ఏమైపోయేదో ఏమో అనిపిస్తుంది అని చెప్పి అలా వారందరూ మాట్లాడుతూ ఉంటారు. వెంటనే ఆ మాటలు విని తల్లిదండ్రి ఇద్దరూ మురిసిపోతారు. ఇంతలో అక్కడికి ఒక బాబా అలా పట్టకర్రతో శబ్దం చేసుకుంటూ నడుచుకొని వస్తారు. వెంటనే అలా మాయి కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. ఆమెకి ఇంతకుముందు ఒక కళ ఏదైతే వచ్చిందో అది ఆమెకి కళ్ళ ముందు మెదలడం మొదలవుతుంది. ఆ బాబా ఇంటికి ఎదురుగా చేరుకొని భిక్షాం దేహి అని అంటారు. వెంటనే మాయి అలా కంగారు పడుతూ ఉండగా భర్త, చూడు మాయి, లోపలికి వెళ్ళి భిక్ష తీసుకొనిరా అని అంటారు. ఆమె అలా ఆమెకి వచ్చిన కల ఎక్కడ నిజమవుతుందో అని కంగారు పడుతూ బిడ్డకి ఎదురుగా నుంచొని చేతులు అడ్డం పెట్టి నేను ఇచ్చే ప్రసక్తే లేదు అని అంటుంది. ఆమె ప్రవర్తన ఎవరికీ ఏమీ అర్థం కాదు. ఇదేమిటి ఈమె ఈ రోజున ఇలా ప్రవర్తిస్తుంది అని భర్త అలాగే ఆ చుట్టుపక్కల వారంతా నిర్ఘాంతపోయి అలా చూస్తూ ఉంటారు. ఇంతలో భర్త, మాయి, అతను భిక్షాందేహి అని అడుగుతుంటే నీవేమిటి ఇలా అడ్డంగా నుంచొని ఏదేదో మాట్లాడుతున్నావు, వెళ్ళి ఏమైనా తీసుకొనిరా అని అంటారు. ఆమె అలాగే నుంచొని నేను ఎట్టి పరిస్థితిలోనూ ఇవ్వబోను అని అంటారు. వెంటనే అలా రాగి నీవన్నా వెళ్ళి తీసుకొని రా అని చెప్పి ఆమెను పంపబోగా, నాకు భిక్ష కాదు కావాల్సింది, నాకు ఏం కావాలి అనేది ఇప్పటికే ఈమెకి అర్థమైంది, నాకు ఇప్పుడు భిక్ష రూపంలో ఈ అబ్బాయి కావాలి అని అంటారు. వెంటనే ఆ మాటలు విన్న మాయి అన్న అక్కడ వారంతా నిర్ఘాంతపోయి అలా చూస్తూ ఉండిపోతారు. ఇదేమిటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఈ బాబా ఇలా మాట్లాడడం ఏమిటి అని కంగారు పడుతూ ఉంటారు. వెంటనే అలా అక్కడ వారంతా మాట్లాడుకుంటూ ఉండగా వెంటనే ఆ బాబా, చూడు ఈ పిల్లవాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడో ఆ యొక్క పని దాదాపు పూర్తయిపోయింది, ఇతను కార్యాచరణ చేయాల్సిన సమయం ఆసన్నమైంది అనగా వెంటనే అన్న మీరు ఏం మాట్లాడుతున్నారు, అతను వస్తువు కాదు కదా తీసుకొని వెళ్ళడానికి, అతను మా కుమారుడు, మా కుమారుని మీరు భిక్ష రూపంలో సేవించడం ఏమిటి, మీరు కావాలంటే భిక్ష తీసుకొని తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అంతేకాని ఇలా మాత్రం మాట్లాడవద్దు అనగా వెంటనే అతను, ఇతను మీ కుమారుడు మాత్రమే కాదు, ఇతను సమస్తం పంచభూతాలకి ఈ భూలోకానికి మొత్తానికి కుమారుడు, ఇతన్ని మీరు ఇప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క సమస్త పంచభూతాలకి సహాయం చేయడానికి పంపించాల్సి ఉంటుంది. మానవత్వంతో ఇతను మంచి పనులు చేస్తూ ఉంటాడు, ఇతని మంచి అనేది ఒకచోటే ఉండిపోకూడదు, అంతటికీ చేరాలి. కాబట్టి ఇతను ఖచ్చితంగా భగవంతుడు ఇచ్చిన అనుగ్రహం కాబట్టి మీరు ఇన్ని సంవత్సరాలు అతన్ని పెంచి పెద్ద చేశారు. ప్రకృతి నుంచి ఈ పిల్లవాడు మీకు లభించాడు. ఆ రోజున మీరు ప్రకృతికి మాట ఇచ్చారు. తిరిగి ప్రకృతికి అవసరమైనప్పుడు మేము మా బిడ్డని కూడా సరైన మార్గంలో నడిపిస్తూ మా బిడ్డని ముందుకి పంపిస్తాము అని చెప్పి, మరి ఆ సమయం ఆసన్నమైంది. మరి మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాల్సి ఉంటుంది కదా. ఈ సమస్త భూలోకానికి అతను సేవ చేయాలి, అతను అన్ని విధాలుగా అందరికీ సహాయపడాలి. మరి ఇచ్చిన మాటని నిలబెట్టుకునే సమయం ఆసన్నమైంది కాబట్టి తప్పకుండా మీరు ఆ పిల్లవాడిని పంపించి తీరాలి అనగా వెంటనే మాయి, లేదు, ఇతను నా కుమారుడు, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వబోను, ఈడు నా కుమారుడు, నేను ఒప్పుకోను అని చెప్పి ఆమె అలా బాధగా ఏడుస్తూ వెంటనే కుమారుణ్ణి తీసుకొని ఇంట్లోనికి అలా పరిగెడుతూ వెళ్ళిపోయి అలా తలుపు గడియ పెట్టుకుంటుంది. వెంటనే అన్నా కూడా, క్షమించండి, మేము మాత్రం మా కుమారుని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వబోము అని చెప్పి అలా వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. ఇదే విధంగా ఇలా చెబుతూ అలా ద్వారకామాయలో వారందరికీ జరిగిన సంఘటనని వివరించగా వెంటనే బాయిజమ్మ అక్కడ వారంతా ఆందోళన పడిపోతూ ఉంటారు. వెంటనే ఒకరు, నిజంగా ఒక తల్లి మనసు పరితపించిపోతుంది, పిల్లవాడిని దూరం చేసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇష్టపడరు. నిజానికి ఆ రోజున సాయి అలా బాధపడుతూ ఉండడానికి, అలాగే అతను అందరికీ సహాయం చేయడానికి, మంచి సద్గుణాలు కలిగి ఉండడానికి కారణం పంచభూతాలు. అటువంటి పంచభూతాలకి అతను మరలా తిరిగి సహాయం చేయాలి, అది న్యాయం. కానీ ఒక తల్లికి దూరం కావడం అంటే మాత్రం అది అన్యాయం. నిజంగా ఒక తల్లి తన బిడ్డని ఎట్టి పరిస్థితిలోనూ దూరం చేసుకోవాలనుకోదు. అతను అలా దూరం అయిపోతాడు అనే మాట వినగానే ఆమె మనసు పరితపించిపోయింది, ఆమె ఉండలేకపోయింది. అది సహజంగా ప్రతి ఒక్క తల్లి బాధపడే సంఘటనే అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉండగా ఇంతలో మరో వ్యక్తి, తర్వాత ఏం జరిగింది, అలా ఆ బాబా ఆ పిల్లవాడిని అక్కడే వదిలేశాడా లేదంటే తీసుకొని వెళ్ళారా అని చెప్పి కంగారుగా అడుగుతూ ఉండగా ఇంతలో మరొకరు, మాయి ఎలా ఒప్పుకోగలిగిద్ది, అసలు మాయి ఆ బిడ్డ కోసం ఎంత ప్రయత్నం చేసింది, అటువంటి తల్లికి ఆ పిల్లవాడిని దూరం చేయడం న్యాయం కాదు కదా అని చెప్పి అలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో మాయి లోపలికి తీసుకొని వెళ్ళి తలుపు గడియ పెట్టుకొని, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నా బిడ్డను ఇవ్వబోను, నా బిడ్డని అడగవద్దు, వీడు నా సర్వస్వం, వీడే నాకు శాశ్వతం అని చెప్పి అలా పెద్దగా అరుస్తూ ఉంటుంది. అలా గదిలో ఆ పిల్లవాడి నాన్న చిన్నాన్న వాళ్ళందరూ కూర్చొని ఏం చేయాలో అర్థం కాక అలా ఆలోచిస్తూ ఉంటారు. బయట ఉన్న వ్యక్తి భిక్షాం దేహి అని అంటూనే ఉండగా వెంటనే అలా పిన్ని లోపలికి వచ్చి ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఆ ఫకీరు ఇంటి బయటనే నించొని ఉన్నారు, అతన్ని నేను ఎంత చెప్పి పంపివేసే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడాను అతను వెళ్ళడం లేదు, అతను మాయితో మాట్లాడాలి అని చెప్పి పట్టుపట్టు కూర్చొని ఉన్నారు. అతను మొండితనాన్ని చూస్తుంటే అతను ఇక్కడి నుంచి వెళ్ళడేమో అనిపిస్తుంది, చాలా ఆందోళనగా ఉంది అని చెప్పి అలా కంగారుగా మాట్లాడగా వెంటనే అలా అన్నగారు ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో ఆ యొక్క ఫకీరు, నీవు ఆ రోజున మాట ఇచ్చావు, నేను మాట మీద నిలబెడతాను అని చెప్పి నా పిల్లవాడిని కూడా పంచభూతాలకి దగ్గర చేస్తాను, పంచభూతాలకి ఆ పిల్లవాడి సహాయం అవసరమైనప్పుడు తప్పకుండా అందిస్తాము, మీరు ఇచ్చిన మాటని మీరు నిలబెట్టుకోవాల్సి ఉంటుంది అని పదే పదే అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అలా పిల్లవాడి చిన్నాన్న, ఏం మాట అసలు ఆ ఫకీరు మాటలకి నాకు అసలు ఏమీ పొంతన ఉన్నట్టుగా అనిపించడం లేదు, పిల్లవాడిని మనం ఇన్ని సంవత్సరాలు పెంచుకున్న తర్వాత ఉన్న పలంగా మనకి దూరం చేస్తామంటే మనం మాత్రం ఎలా ఊరుకుంటాము, ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లవాడిని పంపించే ప్రసక్తే లేదు, నేను తక్షణం ఈ విషయం చెప్పి అతన్ని ఇక్కడి నుంచి బయటికి పంపివేస్తాను అని చెప్పి ఆవేశంగా బయటికి వెళ్ళబోతాడు. ఇంతలో అన్నాకి అలా మాటలు గుర్తు వస్తాయి. వెంటనే అతన్ని లోపలికి పిలిచి అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.